హాయ్ ఎవరివన్, మీరు ఎప్పుడైనా తోటకూర అది కూడా కుక్కర్లో ట్రై చేశారా లేదో కామెంట్ చేయండి. నేనైతే కుక్కర్లో ఎప్పుడూ కర్రీ చేస్తుంటాను. తోటకూర అని, క్యాబేజీ అని, ఇంకా ఆల్మోస్ట్ వంకాయ కర్రీ అన్నీ కుక్కర్లో చేస్తుంటాను. ఈ తోటకూర చాలామంది చేయడానికి భయపడతారు, ఎందుకంటే కుక్కర్లోన ఆ ఆకులు వెళ్ళిపోయి బ్లాస్ట్ అయిపోద్దని భయం. నేను చెప్పే విధంగా చేస్తే అలా ఏం అవ్వదు, ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఎండుమిర్చి పోపులు వేసుకొని, శనగపప్పు మెయిన్ ఉంటే బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని అందులో నేను రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలా మూత పెట్టుకొని కాసేపు ఉంచాక మెత్తబడ్డాక అల్లం వెల్లుల్లి పేస్టు, తోటకూర వేసుకొని, తోటకూరలో ఉండే వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అది రిలీజ్ అయ్యి మెత్తబడే వరకు మనం నార్మల్గా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. వీలుంటే మీకు తోటకూరలో వాటర్ లేనట్టయితే కొంచెం వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. ఆ తర్వాత ఇలా తీసి టమాటా వేసి మూత పెట్టేశాక కలిపిస్తే టేస్టీగా ఉండే తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. కుక్కర్లో అద్దరిపోద్ది.